Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధమైనటువంటి వాక్యానికి లోబడి, ఆ వాక్యానికి భయపడి మనల్ని మన యొక్క ఆలోచనని మార్చుకున్నట్లయితే భద్రంగా ఉన్నట్లు మనుషుల జీవితాలు సాక్ష్యం చెప్తా ఉన్నవి. దేవుణ్ణి నమ్ముకున్నవారు కాదు, నమ్ముకున్నటువంటి వారే. దేవుణ్ణి నమ్ముకున్న వారు సాక్ష్యం చెప్తే ఇదే ఉత్తదే అంత మామూలుగా అని కొట్టేసినా వచ్చి నష్టం ఏం లేదు. ఎందుకంటే వాళ్ళ దేవుడు వాళ్ళ దేవుడి గురించే చెప్పుకుంటారు, కానీ ఇందులో పెద్ద గొప్ప ఉంది. బయటోడు చెప్తే, దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు చెప్తే అది ఆలోచనలో పడేస్తుంది. అందున దేవునికి బద్ధ శత్రువు అయినటువంటి వాడు చెప్తే దేవుని యొక్క సామర్థ్యము ఏ పాటిదో తెలిసిపోతుంది. మన జీవితాల్లో ఒక్కొక్కసారి విశ్వాసం అనేది సన్నగిల్లినప్పుడు, విశ్వాసం అనేది కొంచెం బలహీనం అయినప్పుడు ఇలాంటి విషయాల్ని ధ్యానించాలి. మన జీవితంలో అవిశ్వాసం అనేది ఎప్పుడైతే నిలబడుతుందో అప్పుడు ఇటువంటి సంఘటనల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే ఆ ఊబిలో నుంచి, అవిశ్వాసపు ఊబిలో నుంచి బయటికి రావచ్చు త్వరగా. లేఖనం చదువుకుందాం. నిర్గమకాండం 9వ అధ్యాయము 20వ వచనం. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడినవాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. దేవుని మాటకి ఎవడైతే భయపడి వాడి ఆలోచనని మార్చుకున్నాడు, వాడి ఆలోచనని మార్చుకున్నాడు. ఫరో చేతి కింద జీతం తీసుకొని బతికేటువంటి వాడు ఫరో మాటకి లోబడాల్సినటువంటి మనుషుడు, ఫరో యొక్క ఆజ్ఞయే క్రమం తప్పకుండా పాటించాల్సినటువంటి మనుషుడు దేవుని యొక్క వాక్యానికి లోబడతా ఉన్నాడు. వానికి ఉన్నటువంటి ఆలోచన తప్పు అని గ్రహించి దేవుని వాక్యానికి లోబడతా ఉన్నాడు. ఎంత గొప్ప విశ్వాసము, ఎంత గొప్పగా మనుషుణ్ణి కాపాడుతా ఉందో చూడండి. మన తోటోడు కాదు, మన మనిషి అసలే కాదు, మన మనిషి అసలే కాదు. శత్రువు అయినటువంటి వాడు దేవుని వాక్యానికి విలువ ఇస్తా ఉన్నాడు.
జీవితం అనేది దేవునికి అప్పచెప్పిన తర్వాత మన శ్రమల్లోకి కూరుకుపోవటం, మన ఇబ్బందుల్లో మనం బాధపడటం దేవుని చిత్తం కాదు, దేవుని ఉద్దేశం అంతకన్నా కాదు. ఆ ఒక్క మనుషుని ద్వారా వచ్చినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా ఆదాము దగ్గర నుంచి వచ్చినటువంటి పరిస్థితులే. వాటి వలన కొన్ని సందర్భాల్లో మనం తప్పదు ఎదుర్కోవాలి, తప్పదు ఎదుర్కోవాల్సిందే. ఆ పరిస్థితుల్లో అవిశ్వాసం అనేది ఉంటే మన జీవితం మన చేతిలో ఉండదు. ఆ అవిశ్వాసపు క్రియల్లో, అవిశ్వాసపు ఆలోచనలో ఫరో సేవకుల్ని, దేవుడంటే తెలియనటువంటి మనుషులు దేవునికి చోటిచ్చి ఎంతగా వారు సంరక్షింపబడ్డారో ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మన జీవితాల్లో ఎదురయ్యే ప్రతి సమస్య కూడా దేవుడు తప్పక సమాధానాన్ని ఇస్తాడు, పరిష్కారాన్ని చూపిస్తాడు. సమాధానకర్త ఆయన మన భారాన్ని భుజాల మీద మోస్తా ఉండు. అంటే అర్థమైందా? అర్థమైందా తెలుసా? భుజాల మీద మోస్తా ఉన్నాడు అంటే నువ్వు భుజం మీద ఎంత బరువైనా పెట్టుకో, మోయగలుగుతావు. తల మీద మోయలేవు, చేతులతో మోయలేవు, కానీ భుజం మీద పెట్టుకుంటే నువ్వు మోయగలగాల్సిన దానికంటే ఎక్కువ బరువు మోస్తావు. తల మీద చేతులతో అయితే మోయలేవు. ఆయన మన భారాన్ని అంతకు మించి భరిస్తా ఉన్నాడు. ఆయన భుజాల మీద మన భారం ఉన్నది. ఆమేన్. దేవునికే మహిమ కలుగును గాక. మన దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మన యొక్క బాధ్యతలని, మనకున్నటువంటి బరువుల్ని, మనకున్నటువంటి సమస్యలని, మనకున్నటువంటిది ఇక వగైరా వగైరా అన్నీ, ఇంకా ఇదే అని కాదు, మనకున్నటువంటి సమస్త బాధ్యతలన్నిటిని కూడా ఆయన భుజాల మీద భరిస్తా ఉన్నాడు. ఆ దేవుడు మన పక్షంగా నిలబడి సమస్యని సాల్వ్ చేసి, సమస్యను పరిష్కరించి మనకు ఒక దారి చూపిస్తాడు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు ఏ ఉపద్రవం వచ్చి పడుతుందో అని చెప్పినని కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. అదే పరిస్థితుల్లో దేవుని వాక్యము దేవుని ప్రజలకు బోధించబడతా ఉంటే ఒకడు విన్నాడు. దేవుని మనిషి కానటువంటి వాడు విని ఏం చేసిండంటే, ఇప్పుడు దాకా జరిగిన ఒక ఎత్తు, ఇప్పుడు దాకా జరిగిన ఒక ఎత్తు, ఇక ముందు జరగబోయేది ప్రాణ నష్టం కూడా ఉంటది.
ప్రాణ నష్టం కూడా ఉంటుంది. అది పశువులతో పాటు మనుషుని వరకు ప్రాణ నష్టం జరుగుతుంది. ఇక ఎట్లాగొద్దు, ఈ ఫరో ఈడి మాటలు వింటే ఇల్లుని గుల్ల చేసుకోవటం తప్పించి వచ్చేటువంటి ఉపయోగం ఏదీ లేదని చెప్పనని ఫరో ఉద్యోగస్తుల్లో కొద్దిమంది సేవకులు ఏం చేశారంటే, ఈడు కాదు, ఈడు ఎట్లాగనే ఈ ఏదంటే ఇది ఆ మాట అంటారు చూడండి, బడాయికి పోయి ఈడు బడాయికి పోయి ఈడేందో ఈడి సామర్థ్యం ఏందో మర్చిపోయి దేవునితోటే గొడవ పడతా ఉండవు, ఈడితోటి వద్దని చెప్పినని ఫరో సేవకుల్లో కొద్దిమంది ఏం చేశారంటే పొలంలో ఉండాల్సినటువంటి మనుషులని పశువులని త్వరగా ఇంటికి పిలిపించారు. ఎందుకంటే వడగండ్లు పడబోతా ఉన్నాయి, రేపటి దినాన వడగళ్ళు పడబోతా ఉన్నాయి. కాబట్టి ఎవరైతే దేవుని ప్రజలు ఉంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని వాక్యానికి లోబడి వారి వారి ఇళ్లలోకి వచ్చి పడతారు. అదే సమయానికి ఈ దేవునికి శత్రువైనటువంటి ఈ ఫరో, ఆ ఫరో యొక్క సేవకులు కూడా కొద్దిమంది భీష్మించి కూర్చుంటారు. ఇదంతా వస్తుందో, ఇదంతా ఏం జరగదో అని చెప్పి నన్ను భీష్మించి కూర్చుంటారు. కొద్దిమంది వాళ్ళల్లో చేరకుండా దేవుని వాక్యానికి లోబడతారు. దేవుని వాక్యము దేవుని ప్రజలనే కాదు, నమ్మినట్లయితే ఆయన శత్రువులకి కూడా సహాయం చేస్తుంది. ఇప్పటికీ కూడా చేస్తూనే ఉంటది. ఆయన చెయ్యే ఆదుకునేటువంటి చెయ్యి, ఆ చెయ్యి ఎక్కడున్నా సరే ఆదుకుంటది. తర్వాత జరిగింది చూద్దాం. నిర్గమకాండం 9వ అధ్యాయంలోనే 25వ వచనం. ఆ వడగండ్లు ఐగుప్తు దేశం అంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింపచేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. ఆ వడగళ్ళ దెబ్బకి బయట ఉన్నటువంటి ప్రతిదీ కూడా నాశనం అయిపోయినాయి. మనుషులు, జంతువులు, పొలాల్లో ఉండేటువంటి కాయగూరలు మొత్తం కూడా వడగళ్ళ ధాటికి ఏమైపోయినాయి అంటే చేతికి రాకుండా పోయినాయి. మనుషులు అయితే చచ్చిపోయారు, జంతువులు కూడా చచ్చిపోయాయి. మొత్తానికి మొత్తం ఏమైపోయిందంటే నాశనం అయిపోయినాయి.
నాశనం అయిపోయినాయి దేవుని దెబ్బకి. దేవుని మాటకి విలువిచ్చి శత్రువుల మధ్యలో ఉన్నటువంటి ఆ శత్రువులు ఈ దేవుడు ఏదో నిజంగానే ఇట్లాగా చేస్తాడేమో అనే భయం ఎవరికైతే ఉన్నదో వాళ్ళు ఏం చేశారంటే సాటుగా వచ్చి ఫోన్ చేసి ఇంటికి పిలిపోయినరా మన వాళ్ళందరినీ, రేపు ఏదో జరగబోతుందంట అని చెప్పనని ఇంటికి ఫోన్ చేసి ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి సేవకులకు చెప్తే వాళ్ళు పోయి పొలంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇంటికి పిలిపిస్తారు. దేవుని వాక్యము ఏం చేస్తుందంటే తనను తాను భద్రము చేసుకునేటట్లుగా కాపాడుతుంది. ఈ రోజున దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది, జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని వాగ్దానము దేవుని యొక్క ప్రజలకే కానీ దేవుని శత్రువులకి కాదు. మొదట అది గుర్తుపెట్టుకోవాలా. దేవుని వాక్యము మీకే. దేవుని యొక్క రక్తము చేత ఆయన వాక్యము చేత కడగబడి మేము క్రైస్తవులము, మేము క్రైస్తవులము అని చెప్పుకునేటువంటి మీకే మొదట దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. అటు తర్వాత ఆ గుంపులో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరైతే భయపడి వాక్యానికి లోబడి అయ్యా వద్దులయ్యా నేను పోనటు అనేటువంటి భయం ఎవరికైతే వస్తుందో వాళ్ళకి ఇవ్వబడతా ఉంది. వాళ్ళకి ఇవ్వాల, వాళ్ళు తీసుకున్నారు. ఇవ్వబడింది మనకి, దేవుని ప్రజలకి. కాబట్టి దేవుని వాక్యమందు నిలబడి ఆ వాక్యంలో ఫలించినట్లయితే జీవితం ఆశీర్వాదకరంగా మారుతుంది. ఆజ్ఞను ఏం చేయాలంటే భద్రం చేసుకోవాలి. సామెతల గ్రంథము 19:16 వచనం, ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు. అనగా దేవుని యొక్క ఆజ్ఞను ఎవరైతే పాటిస్తారో వారి జీవితాల్లో ఏం జరుగుతుందంటే దేవుని యొక్క గొప్ప కాపుదల కనబడుతుంది. దేవుడు ఇశ్రాయేలీయులకు ఇవ్వబడినటువంటి ఆ ఆజ్ఞని ఇశ్రాయేలీయుల ప్రజలే పాటించారు. వారే సంరక్షణలో వచ్చి ఉన్నారు, దేవుని సంరక్షణలోనికి వచ్చి ఉన్నారు వాళ్ళే. అటువైపు ఉన్నటువంటి శత్రువు అనేటువంటి వాడు కూడా ఈ ఆజ్ఞకి లోబడటం ద్వారా కాపాడబడ్డాడు. అన్య జనాంగానికి దేవుని యొక్క వాక్యం మీద ఉన్నటువంటి విశ్వాసము దేవుని ప్రజలమైనటువంటి మనకి కొన్ని సందర్భాల్లో తప్పిపోతూ ఉంటది. తప్పొద్దు. చూడండి, ఇక్కడ నిర్గమకాండంలో రాయబడినటువంటి వచనము, ఫరో సేవకుల్లో దేవుని మాటకు భయపడినటువంటి వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో, ఆ మాటకి విశ్వాసమును చూపించినటువంటి వారు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి యొక్క మనుషుల ప్రాణాలతో పాటు వారి యొక్క జంతువుల ప్రాణాలను కూడా కాపాడుకున్నారు. దేవుని మాటకి లోబడటం ద్వారా మాత్రమే, మరొకటి కాదు. ఆజ్ఞని మనము గైకొన్నట్లయితే, దేవుని వాక్యాన్ని మనము పాటించినట్లయితే మన జీవితాల్లో జరిగేది ఏంటంటే దేవుని గొప్ప కాపుదల మనల్ని కాపాడుతుంది. దేవుని గొప్ప ఆ ఆజ్ఞ యొక్క ఫలింపు మన జీవితాల్లో నిలబడి ఉంటుంది. కాబట్టి జ్ఞాపకం ఉంచుకోండి, పరిస్థితులన్నిటిలో కూడా దేవుడు మనకు ఆజ్ఞ ఇచ్చి నడిపిస్తాడు. ఆజ్ఞకి లోబడి అన్య జనాంగం కంటే ముందు నిలబడి దేవుని చేత సంరక్షించబడదాం. దేవుని చేత దీవించబడేటువంటి స్థితిలో ఉండటమే కాకుండా ఆయన చేత రక్షింపబడేటువంటి స్థితిలో కూడా నిలిచి ఉందాం. ఎప్పుడూ ఆశీర్వాదం వైపే కాకుండా కొన్ని సందర్భాల్లో ఇటువంటి ఆజ్ఞలు కూడా మనకు ఎదురవుతాయి. ఇటువంటి ఆజ్ఞలు కూడా ఎదురవుతాయి. ఏ పరిస్థితిలో పోయి నిలబడితే ఏ విధమై ఉన్నటువంటి ఆపద వస్తుందో ఆ పరిస్థితుల్లోకి వెళ్ళక మునిపే దేవుడు చెప్తాడు, మీరు అటు పోవద్దు అన్నాడా, పోకండి. ఎందుకంటే అడిగి పోతే ఏం జరుగుతుందో అంతే కదా. అక్కడికి పోతే ఏం జరుగుతుంది, మనకున్నటువంటి ఆలోచన ఒకటి, కానీ అటు జరగబోయేది ఒకటి. దేవుని వాక్యము హెచ్చరిక చేసిందా, హెచ్చరికకు తగ్గట్లుగా ఆడ కనిపించి కనపడినట్లుగా మీకు అభద్రతా భావానికి గురి చేసేటువంటి ఏమైనా కనపడ్డాయి ఆడ పోనే వద్దు. దేవుడు చూపిస్తాడు, దేవుడు కనపరిచేటట్లు చేస్తాడు ఆయన కార్యాల ద్వారా. కాబట్టి దేవుని ఆజ్ఞకి లోబడి ఉందాం. ఆ ఆజ్ఞ మనల్ని భద్రం చేస్తుంది. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నీ పరలోకపు వాక్యము చేత నాయన నీ ప్రజలను అంటుకట్టి నీ బిడ్డలను తండ్రి నీ ఆజ్ఞకు లోపరచమని, అన్య జనాంగము చూపించేటువంటి విశ్వాసమును నీ ప్రజల హృదయాలలో తండ్రి అవిశ్వాసపు స్థితిలో వారికి ఉన్నటువంటి విశ్వాసమును పరిశుద్ధుడా ధ్యానించి పరలోకపు తండ్రి, అవిశ్వాసుల యొక్క ప్రతి అవిశ్వాసాన్ని కూడా మీ పరలోకపు కార్యముల ద్వారా పోగొట్టమని, మీ పరలోకపు శక్తి కలిగినటువంటి కార్యములు నీవంటే ఎరుగనటువంటి ప్రజల జీవితాలలో మీ వాక్యానికి లోబడి ఏ రీతిగా సంరక్షించబడి ఉన్నారో ఆ గొప్ప కార్యాలను నీ బిడ్డల యొక్క జీవితాలలో కూడా జరిగించమని మహాశక్తి సంపన్నుడవయ్యున్న మీ పాదముల యొద్ద ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి మా రక్షణకర్త అయినటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడయ్యున్నటువంటి మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.